AP TDP MP Rammohan రాయుడుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు ఏపీ మత్స్యశాఖ మంత్రి సీదిరి అప్పలరాజు. వజ్రపు కొత్తూరు మండలం దేవనల్తాడలోని ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి సీదిరి అప్పలరాజు పర్యటించారు. తనను విమర్శించే స్థాయి రామ్మోహన్ నాయుడికి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను కింద స్థాయి నుంచి వచ్చానని, తమ నాయకుడి ఆశీస్సులతో స్వతహాగా రాజకీయాలకు వచ్చానని తెలిపారు. అలాగే రాజకీయాలకు రాకముందు తన ఆసుపత్రిని ప్రారంభించింది మీ చిన్నాన్న అచ్చెన్నాయుడు అని చురకలు అంటించారు. రామ్మోహన్ రాయుడు రెండుసార్లు ఎంపీగా గెలిచి జిల్లాకు చేసిందేమీ లేదని, తన హయాంలో ఎంతో అభివృద్ధి చేశానని చెప్పుకొచ్చారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
మా నాయకుడు ఈ 2 సార్లు ఎంపీగా చేసినటువంటి రామ్మోహన్ నాయుడికి నేను సవాల్ విసురుతా ఉన్నా. నిన్న మొన్న నా గురించి మాట్లాడుతూ ఉన్నాడట. నా గురించి మాట్లాడే అర్హత రామ్మోహన్ నాయుడు నిజంగా నీకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. నేను నువ్వు అడిగిన మీ చిన్నానికి, మీ చిన్నానే నా హాస్పిటల్ని ఓపెనింగ్ చేశాడు. మీ రాష్ట్ర అధ్యక్షుడు, మీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నా మెడలో గోల్డ్ మెడల్ వేశాడు. నేనేమో నీలాగా తల్లిదండ్రుల పేరు చెప్పుకొని, ఎవరో పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి రాలా. మా నాయకుడు ఆశీస్సులతో నేను రాజకీయాల్లోకి వచ్చా. కష్టపడి వచ్చా. నేను పేద కుటుంబంలో పుట్టి కష్టపడి చదివి కష్టపడి ప్రాక్టీస్ చేసి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే మంత్రి అయ్యా. ఈ 2 సార్లు ఎంపీగా చేసినటువంటి రామ్మోహన్ నాయుడికి నేను సవాల్ విసురుతా ఉన్నా. నిన్న మొన్న నా గురించి మాట్లాడుతూ ఉన్నాడట.